ప్రభా, మరి నిన్నటి దినాన మొదటి దినమున తండ్రి ప్రభా, నీ నామ మహిమార్థమై తండ్రి ప్రభా చక్కగా జరిగించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. మరి ఈ దినమందు రెండవ దినమందు కూడా తండ్రి ప్రభా మరి ఎంతో ఆశీర్వకరంగాను దీవెనకరంగాను తండ్రి ప్రభా మలిచినందు బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. ఈ సమయంలో తండ్రి ప్రభా చేరొచ్చిన ప్రతి ఒక్కరి కుటుంబాన్ని తండ్రి ప్రభా మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి ప్రభా. వారి కుటుంబంలో రావాల్సినటువంటి ఆశీర్వాదాలు దీవెనలు అనుగ్రహించండి. ఇటువంటి కార్యక్రమాలు తండ్రి ప్రభా నీ దాసుడు నీ ప్రియ కుమారుడు తండ్రి ప్రభా మరి జరిగిస్తుండగా తండ్రి ప్రభా అనేక ప్రాంతాలకు వెళ్తుండగా నీ ఆత్మతో నీ శక్తితో నింపి తండ్రి ప్రభా ఇంకా బహుబలంగా వాడబడుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను, సేవకులను, విశ్వాసులను ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకొని వారిని దర్శించండి తండ్రి ప్రభా. మరి ఈ మీటింగ్ రాలేకపోయి ఇంట్లో మరి లైవ్లో టెలికాస్ట్లో చూస్తున్నామంటే ప్రతి ఒక్కరు కూడా మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం. రేపటి దినం కొరకు చివరి రోజున తండ్రి ప్రభా మరి చేరి వచ్చేటట్టుగా తండ్రి ప్రభా ఈ గ్రామము తండ్రి ప్రభా మరి రోడ్డు అవతల కూడా చెక్ పోస్ట్ అవతల కూడా తండ్రి ప్రభా మొత్తం బ్లాక్ అయ్యేటట్టుగా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. మీ చిత్తమైతే తండ్రి ప్రభా రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోలాగల తండ్రి ప్రభా మరి అటువంటి జనాలను మీరు తీసుకురండి. ప్రతి ఒక్కరు తండ్రి ప్రభా ఇంట్లో నుండి వారు కదలాలి తండ్రి ప్రభా. వారి మొండి హృదయాల నుండి తండ్రి ప్రభా మనసు మారి తండ్రి ప్రభా రావాలి. వారిలో ఉన్న దయ్యంలో చీవడిని అన్నింటి కూడా యేసు క్రీస్తు నామములో బంధిస్తున్నాను తండ్రి ప్రభా. ఇక్కడికి రాకుండా మీటింగ్కి రాకుండా వారిని అడ్డగిస్తున్నటువంటి సబతి సైతాన్ని బంధిస్తున్నాను తండ్రి ప్రభా. దురల్లవ శరళీకర బలిందలని యేసు నామములో ప్రతి అంధకార శక్తులు తెగిపోను గాక తండ్రి ప్రభా. ఈ యొక్క గ్రౌండ్ మొత్తం మీ కాంపౌండ్ అంతా కూడా నిండును గాక తండ్రి ప్రభా. ఈ ఆత్మ వర్షము కురిపించబడును గాక తండ్రి ప్రభా. తండ్రి ప్రభా అధికారులను, రాష్ట్రాలను తండ్రి ప్రభా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. జిల్లా కలెక్టర్లు, మేయర్లను తండ్రి ప్రభా మరి ఎమ్మెల్యే, సర్పంచ్ హృదయాన్ని తండ్రి ప్రభా మీరు తాకండి. నిజమైన క్రిస్మస్, నిజమైన ఆనందం, సంతోషం వారు అనుభవించలాగిన తండ్రి ప్రభా ప్రతి బిడ్డను మీరు దర్శించమని, ఈ ఆత్మశక్తితో నింపమని తండ్రి ప్రభా ఈ యొక్క ఉట్కూరు గ్రామముని మీరు అభిషేకించమని, దర్శించమని ప్రార్థిస్తున్నాను. ఈ సంఘం పైన తండ్రి ప్రభా మీ దీవెనలు కురిపించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి అంధకార శక్తులను అన్నింటి కూడా యేసు క్రీస్తు నామములో బంధిస్తున్నాను తండ్రి ప్రభా. ఇంతవరకు తండ్రి ప్రభా మరి హైదరాబాద్లో ఉన్నటువంటి మా ప్రియులు తండ్రి ప్రభా ఈ ప్రోగ్రాం గురించి ప్రార్థిస్తున్నారు తండ్రి ప్రభా. మరి ఇంకా ఎంతమంది అయితే ఏ ఏ రాష్ట్రాలు, ఏ ఏ దేశాలతో ఈ కార్యక్రమం కొరకు ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డలను మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రభా. వారిని అందరినీ కూడా తండ్రి ప్రభా మీరు మీ సహాయం అంగీకరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రభా. ఈ మీటింగ్ ఇంత ఘనంగా ఇంత జయకరంగా జరిగించిన విధానాన్ని బట్టి మీకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం, స్తుతులు, ఆరోపణలను మీకే చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. రేపు దినం కొరకు ప్రతి ఒక్క బిడ్డను సిద్ధపరిచి వారిని సకాలానికి తీసుకొచ్చి నీ నామానికి ఏ మహిమ, ఘనత, ప్రభావం, స్తుతులు చెల్లించుకోమని ఈ కొద్ది ప్రార్థన బంగారు పాదాలకు సమర్పించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థించి వేడుకున్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి, ఆమేన్.